హాయ్ అండి, నమస్తే అండి అందరికీ. ఈరోజైతే మన కిచెన్లోని గోధుమ రవ్వ టమాటా పులావ్ చూద్దామండి. ఇది ఎక్కువగా పీచు పదార్థం కలిగి ఉండడం వల్ల, ఫైబర్ అధికంగా ఉండడం వల్ల మనకి బరువు తగ్గాలనుకునే వారైనా డయాబెటిక్ వారికైనా చాలా హెల్ప్ అవుతుందండి. దాన్ని కొంచెం కమ్మగా ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. కుక్కర్ పెట్టుకొని కుక్కర్లో మూడు స్పూన్లు ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత కొంచెం కరివేపాకు, నాలుగైదు పచ్చిమిరపకాయలు, నాలుగైదు ఎండుమిరపకాయలు వేసి వేగిన తర్వాత ఒక బంగాళదుంప, అలాగే ఒక క్యారెట్, ఒక బీట్రూట్ చిన్న చిన్న క్యూబ్స్గా కట్ చేసుకొని ఇవన్నీ కూడా ఆయిల్లోని కొంచెం వేయించుకోవాలండి. ఒక రెండు నిమిషాలు వేగిన తర్వాత మీడియం సైజు ఉల్లిపాయని ఇలాగ నిలువుగా చీలికలుగా కట్ చేసుకొని ఉల్లిపాయలు కూడా వేసి ఒక అర స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని చక్కగా అల్లం వెల్లుల్లి పేస్ట్ పేస్ట్లో ఉండే పచ్చిదనం పోయిన దాకా చక్కగా ఫ్రై చేసుకోవాలండి. ఫ్రై అవు ఇలా ఫ్రై అయిన తర్వాత అప్పుడు మనం గోధుమ రవ్వ ఉంటుంది కదండి, అది గ్లాసున్నర తీసుకున్నాను నేనైతే. ఈ గోధుమ రవ్వని కూడా చక్కగా ఈ వెజిటబుల్స్తో పాటు మంటని బాగా సిమ్లో పెట్టేసుకొని ఒక ఏడెనిమిది నిమిషాలు వేయించుకోవాలండి. వేయించుకుంటే పులావు మంచి రుచిగా ఉంటుంది. పైగా మనకి గోధుమ రవ్వతో తినాలంటే పిల్లలు గట్రా ఇష్టపడరు కదండి. ఇలాగా పులావులా తయారు చేయండి, ఖచ్చితంగా వాళ్ళకి బాగా నచ్చుతుంది. ఇలా అంతా బాగా వేగిపోయి వేగుతుంటుందండి. అది వేగుతునేటప్పుడు మనం కొలతకి నీళ్ళు పెట్టుకుందాం. దాంట్లో ఫైబర్ ఎక్కువగా ఉండడం వల్ల వంతుకి రెండు వంతుల కన్నా కొంచెం ఎక్స్ట్రా పోసుకోవాలన్నమాట. నేను గ్లాసున్నర రవ్వ తీసుకున్నాను కదండి, దానికోసం మూడు మూడున్నర గ్లాసులు వాటర్ మరిగించుకున్నాను. ఆ వాటర్ ఒక పక్క మరుగుతూ ఉంటే మీడియం సైజువి ఎర్రగా పండివి నాలుగు టమాటాలు తీసుకొని ఇలా ప్యూరీ చేసుకోవాలండి. మిక్సీలోని మెత్తగా చే ప్యూరీ చేసుకున్న తర్వాత రవ్వ బాగా వేయించుకోవాలి కదా, వేగిపోయింది రవ్వ. వేగిపోయిన తర్వాత మనం ప్యూరీ చేసుకున్న టమాటా వేసుకొని, టమాటా ప్యూరీ వేసుకొని చక్కగా బాగా కలుపుకోవాలి. ఒక రెండు ఒక్క నిమిషం వేగితే సరిపోద్దండి. టమాటాలో పచ్చిదనం పోతుంది. మన రుచికి సరిపడగా ఉప్పు, పసుపు, పులావ్ మసాలా ఒక పావు స్పూన్ పులావ్ మసాలా, ఎక్కువ అక్కర్లేదండి. అలాగే రుచికి సరిపడగా ఉప్పు, పావు స్పూన్ పసుపు వేసుకొని చక్కగా ఇవన్నీ కూడా బాగా రవ్వని పట్టుకునేటట్టుగా కలుపుకోవాలండి. చూసారు రవ్వ ఎంత బాగా వేగిందో. ఇలా వేగిన తర్వాత మనం ఎసరు పెట్టుకున్నాం కదండి పులావ్లో వేసుకోవడానికి వేడి నీళ్ళు, ఆ వేడి వేడి వేడిగా ఉన్న ఎసరు పోసుకొని చక్కగా కలిపేసుకొని రుచి చూసుకోండి. ఉప్పు గట్ట ఏదైనా సరిపోలేదంటే కొంచెం అడ్జస్ట్ చేసుకోండి. ఉప్పు చూసుకొని అన్నీ సరిపోతే ఇప్పుడు కుక్కర్ మూత పెట్టేసి మంటని మీడియంలో మూడు నుంచి నాలుగు విజిల్స్ రావాలండి. ఉడకడానికి ఎక్కువ టైం పడుతుందండి ఇది. చక్కగా మామూలుగా గిన్నెలో అయినా వండుకోవచ్చు, ఇలా కుక్కర్లో అయితే మూడు నుంచి నాలుగు విజిల్స్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి ఆవిరంతా పోయిన తర్వాత తీసి చూడండి, సూపర్గా ఉడికిపోతుందండి. చాలా సాఫ్ట్గా ఉంటుంది. మామూలుగా కళాయిలో వండుకుంది కొంచెం రఫ్గా ఉంటుందండి, పీచు పదార్థం ఫైబర్ ఎక్కువగా ఉండడం వల్ల. ఇలా చేసుకోండి. ఇది ఎర్రనూకతో చేశారు ఈ పులావ్ అనేది ఎవరికి చెప్పినా తెలియదండి. అంత రుచిగా ఉంటుంది, కమ్మగా కూడా ఉంటుంది. మీరు ఎప్పుడూ ఈ పద్ధతిలో కానీ ట్రై చేయకపోతే లంచ్లోకైనా డిన్నర్లోకైనా మోస్ట్లీ వేడివేడిగా తింటే బాగుంటుందండి. అందుకే నేను డిన్నర్ కోసం ఇలా తయారు చేశానండి. చూసారు కదా, దీన్ని పెరుగుతో తినొచ్చు, మీ ఇష్టం, మన దగ్గర ఉండే పిక్కిలతో తినొచ్చు, లేదు నిమ్మకాయ పిండుకొని ఆనియన్ నంచుకొని మన ఇష్టం ఎలా తిన్నా సూపర్గా ఉండే ఈ ఎర్రగోక టమాటా పులావ్ అండి. నా వీడియో మీకు ఎలా అనిపించిందండి? నచ్చిందా? నచ్చితే ఒక్క లైక్ చేయండి. Thank you for watching.